అమ్మ నా పూరిలో కూర ఇక్కడున్నావా? ఓతన్నా.
నాకొద్దమ్మా.
తినన్నయ్యా, అరిసే కదా.
తిను బామర్ది, అరిసే కదా.
ఇదేంటమ్మా నాకేవే?
నీకు షుగర్ కదా బాబాయ్.
నీకు షుగర్ కదా మావయ్య.
ఇదిగో వదినా, నువ్వు వడ్డించు.
ఇదిగో చెల్లమ్మ, వడ్డించు.
ఇంత మంచి ఫిగర్ని పట్టుకుని చెల్లెమ్మ అంటావా? కళ్ళు పోతాయి.
కాళ్ళు పోయినా సరే నువ్వు ఎప్పుడు చెల్లమ్మవే.
నీ కర్మ.
వద్దు, నువ్వు లోపలికి లెగ్గెట్టద్దు, నువ్వు లోపలికి లెగ్గెట్టద్దు.
అదేమిటి అవధాన్ గారు, నేను లోపల లోపల సంభావన ఎవరిస్తారు?
నేను ఇస్తాను, పెళ్లి శుభంగా జరిగితే నేను ఇస్తా.
Okay brother, carry on.
Thank you brother.
అమ్మా రోజా, త్వరగా రామ్మా.
వస్తున్నా నాన్న.
అమ్మా.
పెళ్లి కొడుకు ఎలా ఉన్నాడే?
ఫ్లాపే.
పర్వాలేదే, యావరేజ్.
ఆ కాపురం చేస్తే హిట్ అవుతాడులేవే.
మరి పెళ్లి కూతురు?
Super hit. ఇదేంటి నేనేమన్నా మాట్లాడదు?
చూడు బ్రదరు, మా వదిన నీతో మాట్లాడాలంటే నువ్వు పని చేయాలి.
ఏం చేయాలి?
ఆ పాపం చూడు, ఆ అమ్మాయి జల్లో ఉన్న గులాబీ పువ్వు తీసుకెళ్లి మా వదినకిచ్చావనుకో, నీతో మాటలే కాదు పాటలు కూడా పాడేస్తుంది.
ఓసిన సూదిలో దారం, ఈ మాట ఇంత ఆలస్యంగా చెప్పావంటే ఇప్పుడే పట్టుకెళ్ళి చేత. అదే పువ్వు తీస్తే గుత్తిపళంగా వచ్చేసింది అంతే. అయ్యో బాబోయ్, అమ్మ నా జుట్టు బాబోయ్.
మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా. ఆగండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. ఇలాంటి రొటీన్ డైలాగులు ఏమైనా ఉన్నాయా బాబు?
ఉన్నాయి బాబు.
అదేంటి బావగారు, అనుకున్న ప్రకారం కట్నం సొమ్మంతా ఇచ్చేశానుగా.
మనం కట్నం మాట్లాడుకున్నది బడ్జెట్కు ముందు. నిన్న బడ్జెట్లో రేట్లన్నీ పెరిగిపోయాయి కాబట్టి మా వాడి రేటు మరో పాతిక వేలు పెంచుతున్నాను.
నేను తట్టుకోలేను బావగారు.
అయితే మా వాడు తాళి కట్టుకోలేడు.
అయితే వెళ్ళిపోదావు నాన్న?
వెళ్ళిపోదా నాన్న, అక్కడ పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ గారు ఎదురు చూస్తుంటారు.
ఎస్ఐ ఎందుకు? ఆయనకు పెళ్లి కాని కూతురు ఏమైనా ఉందా?
ఆహా కాదు, మంచి ఓటమైన లాఠీ ఉంది.
ఆ లాఠీయా? అదెందుకు?
కట్నం కోసం మీరు తాళి కట్టనన్నారని నేను కంప్లైంట్ ఇస్తానుగా, అప్పుడు లాఠీతో మీ ఇద్దరిని పెళ్లి చేస్తారు. పెళ్ళైపోయింది కదా, ఇప్పుడు శోభనం గదిలోకి పంపిస్తారు. గదిలోకి వెళ్ళారు కదా, ఇప్పుడు విందు భోజనం వడ్డిస్తారు. వడ్డించారు కదా, ఇప్పుడేమో
మా వాడు తాళి కట్టేస్తాడు, నేను దీవించేస్తాను. పదరా, వెళ్ళి కట్టు.
మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంటే బధ్నామి సుభగే.
అమ్మా, నీ దయ వల్ల అమ్మాయి పెళ్లి జరిగింది. కానీ కాపురానికి వెళ్ళాక దాన్ని సుఖంగా ఉండనిస్తారా?
మీరు భయపడకండి బాబాయ్ గారు. మగాడు తాళి కట్టేవరకే తల్లిదండ్రుల మాట వింటాడు. శోభనమైతే పెళ్ళాం చుట్టూ తిరుగుతాడు, దాని మాటే వింటాడు. ఈ విషయం మన లక్ష్మికి తెలియకపోతే నేను చెబుతాను, మీరు నిశ్చింతగా ఉండండి.
చేలో తడి సొల్లు కబుర్లా బొళ్ళొచ్చి పని చేయండి. మధ్యాహ్నం నుంచి మిరప తోటలో కలుపు తీయాలా? ఏంటమ్మా రాజకుమారి, ఏంటి ఇంటర్వెల్ తీసుకున్నావా? ఆ కూకునేదేదో పంపు సెట్లోకి వెళ్ళి కూకా, నేను వెనకమాల వచ్చేస్తాను.
ఎందుకు?
ఎందుకంటి?
నాకేం వద్దులే.
ఇదిగో నువ్వు వద్దనే ఉంటే నేను ఎండిన దాకా చచ్చిపోతాను. ఇంకొకటి ఎండితే నేను లవ్ అవుతాను తెలుసా?
ఏటో మరీ మగవాటు పెట్టేస్తున్నావు. సరే బేగిరా.
ఇదిగో ఆడంగులు, ఒళ్ళు దాచుకోకుండా శుభ్రంగా పనిచేయండి. నేను పంపు సెట్ దగ్గర వెళ్ళి మోటార్ ఆన్ చేసి వస్తాను.
ఏంటో భయ్యా, పంపు సెట్ దగ్గరికి వెళ్తున్నావా?
అరే మోటార్ ఆన్ చేస్తారని.
ఆహా, అబ్బాయి గారు ఎక్కడా?
అబ్బాయి గారు ఎందుకురా?
అదే ఈ పంపు సెట్ సంగతే అబ్బాయి గారు చెప్పిన అర్థమని.
అరే నీ పళ్ళకు దండ పెడతాను, ఆ పని మాత్రం చేయకురా.
అయితే యాభై కొట్టు.
గుణపం కింద పడే.
ఒకటి
రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు.
ఏంటలా కొడుతున్నావు?
నువ్వెక్కడ కొట్టమన్నా?
నేను కొట్టమని దెబ్బలు కాదు, డబ్బులు.
డబ్బులా? నన్ను ఈడితే దమ్మిడి లేదు. నీకు అంతగా కావాలనుకుంటే అబ్బాయి గారి చేతి కొట్టిస్తాను, నువ్వు వెళ్ళి గుండు కొట్టుకొచ్చే.
గుండెందుకురా?
చెవిలో పడే. నేను అడిగింది పళ్ళు కాదు, చెప్పు.
ఏంటా గొసగొసలు గుడ్లారండే? ఈ గుడ్డేట్రా? ఈ గుండెవడ్రా?
మన పళ్ళు వెంకట్రావు గారండి.
రే వెంకట్రావు నువ్వంట్రా? ఇదేట్రా మీ అమ్మా నాన్న?
అయ్యి బాబాయ్ బాబాయ్, వాళ్ళు బాగానే ఉన్నారండి.
మరి గుండు?
అదండి అది.
నువ్వు నేను చెప్తాను కదా. నేను ఆ నిన్న అమ్మగారిని రైల్ స్టేషన్ లో ఎదవడం పీకి పీసి చంపాడు కదండి. ఆ చూసి పాపం వీడి గుండె చెరువైపోయండి. జీవితంలో అమ్మగారికి ఎలాంటి ఆపద రాకూడదని మొక్కునండి. తిన్నగా తిరుపతి వెళ్ళిపోయండి. నున్నగా గుండు కొట్టుకొచ్చాడండి పాపం యాదవా.
నిజమా? మా అమ్మ కోసం నువ్వు గుండు?
నమ్మకం అంటే ఇదేరా, విశ్వాసం అంటే ఇదేరా. ఈ రోజు నుంచి నువ్వు వెంకట్రావు కాదురా, నా తమ్ముడివి.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
తమ్ముడు తమ్ముడు రా రారా రా. రే ఓపిగా, నా తమ్ముడు కూలెంత ఎత్తున్నారా?
అయ్యా ఇరవై అండి.
ఓరి నా మొలతాడులో ఇరవై ఏట్రా, ఇవాళ నుంచి అరవై చెయ్యి. రే ఓబయ్య, చేపలకు బాగా మేతండి. ఈ గుళ్ళేట్రా?
అదే అండి, నేను అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకుంది కదండి, దాంతో వీళ్ళ గుండెల్లో గుణపాలు గుచ్చుకున్నట్టు ఫీల్ అయిపోయండి. ఇక మీదట అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకోకూడదని, ఈ ఊళ్ళో ముళ్ళ చెట్టు పెరగకూడదని మొక్కేసుకుని వెళ్ళిపోయి నున్నగా చెక్కించేసుకుని వచ్చారండి.
ఓరి నా చేపల్లో ముళ్ళు, మా అమ్మంటే ఎంత భక్తిరా. ఇవాళ నుంచి నాకు మీరంతా కరెక్ట్. నాన్న ఓబు ఈ నా తమ్ముళ్ళకి రేపటి నుంచి కూలి తలా ఒక ఐదు తగ్గించి చెయ్య.
బాబు
అదేంటి అబ్బాయి గారు?
నా పంచ మీద అంచు లేకపోతే నాకే టోపీ వేస్తారా? నేను గడ్డం గీయించుకుందామని ఏరన్నా కబురెడితే ముప్పై గొళ్ళ బేరాలు ఉన్నాయి, ఇవాళ కుదరదు రేపు వస్తానని కబురెట్టాడు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది.
అమ్మ నా ఎదవన్నారు ఎదవల్లారా, దేవుళ్ళంటే అబ్బాయి గారిని మోసం చేస్తారా? పైగా అమ్మగారి పేరు చెప్పి మిమ్మల్ని.
తొండమే తొండలాగా మరీ ఓవర్ యాక్టింగ్ సేకు. వీళ్ళందరికీ దినకంత్రి సలహా ఇచ్చింది నువ్వేని నాకు తెలుసు. అంచేత ఈ నెల నుంచి నీ జీతం రెండు వందలు కట్టు. రోజు ఒక పదిసార్లు అంటా ఉండండి, పుణ్యం అని వస్తుంది. పోండే పోండే పోండే. నువ్వేట్రా ఇలా వచ్చావు?
కానూరు పెళ్లికి వెళ్ళండి కదండి, అమ్మగారు రమ్మన్నారండి.
సరే వస్తున్నాను పద. ఇదిగో.
Hello master.
ఏంటి మాస్టరు?
ఇందాక మీరు ఓ అమ్మాయి పక్క పక్కనే తిరిగారు, ఆ అమ్మాయి ఎక్కడ?
దేనికి?
మొన్న నా దగ్గర ఫోటోలు తీయించుకుంది, ఇద్దామని.
ఫోటోలా? ఏ ఇటీ?
ఆ అమ్మాయికి మీరేమవుతారు?
తాళి కడితే ముగ్గుడినవుతాను, ముంతలో పెరుగవుతాను.
కట్టకపోతే
నీకెందుకయ్యా ఈ ఫోటోలు? అమ్మాయికి అంతేగా ఇటీ. రే ఓపిగా, ఈ ఫోటో చూసి ఈ పిల్ల ఎలా ఉందో చెప్పరా.
అయ్యా ఏమండే ఏమండే, మీరు అబ్బాయి గారు కాదండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి అండి. లేకపోతే ఈ పెంట మొహం గాడికి ఇంత అందమైన అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేద్దామని చూస్తున్నారంటే స్వామి లాభం లేదండి. దీనికి వెంటనే బుడత నుట్టించేసి ఆడికి మీ పేరెట్టేసుకుంటానండి. అయ్య బాబోయ్,
ఏంటి పెట్టుకునే నా పేట మీద సాట? ఇది ఎవరు అనుకున్నావు? నా కాబోయే పెళ్ళం.
అయ్య బాబు, ఇదేంటండి ఇంత ఊరి నుంచి ఇలా దెబ్బ కొట్టేశారు?
ఏడ్చా గానీ మీ వదిన ఎలా ఉందో చెప్పు.
చూస్తంటే పెద్ద కంచులా ఉందండి.
కన్సెంట్ ఎదవా, బంగారులో ఉంటాను. మా జంట ఎలా ఉందో చెప్పరా.
అమ్మమ్మమ్మమ్మమ్మ, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, మిమ్మల్ని ఈ పొలాల్లో కాదు అబ్బాయి గారు, ఫారిన్ ప్రదేశాల్లో తీసుకెళ్లి నా తసదియ్య డప్పు కొడి.
ఏంటండి ఇంకా రికార్డ్ అవ్వలేదండి? చూసింది చాలు కానీ మడి చేయలేట్టుకోండి.
తేగలో సందమామలో ఉన్న దీన్ని సూతన కొద్దీ చూసేయాలనిపిస్తుందిరా.
మరి అదేనండి లవ్ అంటేనే. ఏమన్నా అంటే అన్నా ఉంటారు.
రే, దీన్ని ఎలాగోలా మళ్ళీ కలవాలరా.
అయితే ఓ పని చేయండి.
ఏంటి?
నా జీతం మరో మూడు వందలు పెంచుకోండి. ఆ పిల్లని మూడు రోజుల్లో మీ లైన్లో ఎట్టేస్తానండి. మరి అదండి.
పప్పులు నెయ్యిలా మమ్మల్ని ఇద్దరిని కలిపావనుకో, మూడు వందలు ఏట్రా, ఆరు వందలు పెంచుతాను.
అయితే రేపే కలిపేస్తానండి.
ఎక్కడా?
కళ్ళల్లో భోజనం బాబు, ధర్మం చేయండి బాబు. కళ్ళల్లో భోజనం బాబు, ధర్మం చేయండి బాబు. Thank you sir. కళ్ళల్లో భోజనం బాబు, ధర్మం చేయండి.
బొడ్డు మీద బంగారులా పొద్దు నుంచి దుప్పుతున్నావు, పిల్ల కనపడలేదు. అసలు వచ్చిందంటవా?
గ్యారంటీగా వచ్చిందండి బాబు. ఏండి నేను మిమ్మల్ని ఇసిపిస్తున్నాను అనుకోకపోతే మీరు ఆ ఎంపీ నుంచి చదువుకోండి, నేను ఈ ఎంపీ నుంచి చదువుకొస్తానండి. ఎలా కనపడితే చూస్తాను, వెళ్ళండి.
ఓసిన సల్లకొండలో ఎన్న ముద్ద ఇక్కడున్నావా?
ఏంటమ్మా ఏమైంది?
మొన్న పెళ్లిలో పువ్వు లాగాడే వాడిని వీపు కోకి పారిపోయాడన్నయ్యా.
అంత పని చేశాడా? ఏడి ఎక్కడ వాడు?
అయ్య బాబోయ్, చూడలేదండి బాబు.
కళ్ళు కనిపించలే.
పట్టేశా, ఆరు వందలు కొట్టేశా. వదినా వదినా, అయ్య బాబు,
అన్నయ్య అన్నయ్య అన్నయ్య,
వస్తున్నా వస్తున్నా. మళ్ళీ ఏమైంది తల్లి?
వీడు నా పైటట్టుకు లాగాడన్నయ్యా.
ఎంత ధైర్యం రా నీకు, నా చెల్లెలు బయట పట్టుకుని లాగుతావా?
ఇదిగో సార్ సబ్బిళ్ళ, బెలూన్ పగల కొట్టారు కదండి.
ఎందుకు నాకు సబ్బు బిల్లిస్తావా నిన్ను?
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఏం దొరకడం అండి బాబు, వదిన గారు అనుకుని అంతకో వదిన
దొరికిందా? ఎడత మీద ఉడతలా పక్కాడెవడరా?
బావ అయి ఉంటాడండి. అయ్య బాబోయ్,
అప్సకరి మాటలు మాట్లాడి పళ్ళు రాళ్ళు కొడతాను. అన్నయ్య ఉండొచ్చు.
అయితే మీరు వెళ్ళి బట్టలు తీసుకుంటూ ఉండండి, నేను వెళ్ళి స్వీట్స్ కట్టుకోస్తాను.
సరే పదండి.
వదిన గారు వెళ్ళిపోతున్నారు, ఫాలో అయిపోదాం పదండి. అయ్య బాబోయ్,
నువ్వు ఫాలో అవ్వాల్సింది నన్ను, దాన్ని కాదు. వెనకలరా.
పదండి.
ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. ఆ సీర నీ ఒంటికి బాగా నప్పింది, తీసేసుకో.
ఎవడే ఆ కళ్ళజోడు? మొన్న పెళ్లిలో తగిలేడే ఓ గబ్బిలే.
ఏట్రా మనం చూసేది గుసగుసలాడుతున్నట్టున్నారు?
లేడీస్ కదండి, నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను చూసి ఇలాగే గుసగుసలు ఆడుకుంటుంటారండి. అయ్
ఏయ్, ఇదెలా ఉంది?
సూపర్ అండి.
బాగుంది.
దాంతో పాటు ఇది కూడా మీటర్ తీసుకో, మంచి మొత్తగా ఉంది.
అదెందుకు?
ఆ రాయకులు కూడా మరి పలసగా ఉంది. దీంతో లోబడి కొట్టించుకో, ఒళ్ళు కనపడదు.
ఓ ముద్దు ముచ్చట తెలియని నీలాంటి ముద్దుని ఎవతి చేసుకుంటుందో గానీ చస్తే కాపురం చేయదు. పదండి.
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఎవరు నువ్వు?
నేనెవరినో రేప్ చేస్తే నీ బాబు సాక్ష్యం చెప్పి జైల్లో వేయించాడు వాణ్ణి. ఇప్పుడు ఇక్కడ నిన్ను నేను రేప్ చేస్తాను. నీ బాబు ఎవడడ్డం వస్తాడో చూస్తాను.
ఎవరా నువ్వు?
రేయ్, మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళకపోయారో మీ తలలు తెగిపోతాయి. వెళ్ళండి, వెళ్ళండి. రావే, నిన్నెవ్వరూ రక్షించలేరు. రావే.
ఏయ్, ప్రాణం మీద ఏమాత్రం తీపున్నా ఆ పిల్లని వదిలేయ్. తీపి కాకుండా పులుపో కారమో ఉంటే అడుగు ముందుకు వేయి.
నోరు మూసుకుని వెళ్ళకపోతే
ఓ బైతో గేమ్స్ ఆడుతున్నావా? శాల్తీ లేచిపోతాయి.
నా తొడంత లేవు, నన్నే బెదిరిస్తావా నిన్ను?
అయ్య బాబాయ్, ఆగండి బాబు. ఏంటండి ఇదేదో చైన్ అనుకుని నేను మీతో ఫైటింగ్ వచ్చాను అనుకున్నారా? బాలేవారండి బాబు. అయ్య బాబాయ్, డైలాగ్ పార్ట్ వరకే మందండి, యాక్షన్ పార్ట్ అబ్బాయి గారిదండి. అబ్బాయి గారు, అబ్బాయి గారు, <laughs> మా అబ్బాయి గారండి. ఇంకా మీరు మీరు చూసుకోండి బాబు, ఇలాగ ఇచ్చేయండి.
ఉమ్, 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 ఉమ్.